అసెంబ్లీలో తొలిసారిగా అడుగుపెట్టడం ఆనందంగా ఉందన్నారు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు. నియోజకవర్గాలను అభివృద్ధి పథంలో నడిపిస్తామన్నారు. ఏ ఎమ్మెల్యే ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
Telangana Assembly ఎన్నికల తర్వాత ఏర్పడినటువంటి కొత్త శాసనసభ మొదటి రోజు సమావేశం జరిగింది. ఈరోజు సమావేశంలో అందరూ కూడా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా స్పెషల్గా కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేల పైన అందరి దృష్టి ఉంది. వాళ్ళు ఏం చేయబోతున్నారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా చాలా సంతోషంగా ఉందండి. ముందుగా ఇల్లెందు నియోజక ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకానికి వాళ్ళ ఆశీర్వాదంతో ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇల్లెందు నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేలలో అతి చిన్న వయస్కురాలుగా గుర్తింపు పొందడం, అలాగే ఎంతో బాధ్యత కూడా ఉంది అనేసి నేను భావిస్తూ ఉన్నాను.
తప్పకుండా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గెలిచి వచ్చినందుకు. అదేవిధంగా జగిత్యాల నాకు వచ్చిన మెజారిటీ మరీ మరీ బాధ్యత కూడా గుర్తు చేస్తుంది. తప్పకుండా ఈ చట్టసభల్లో రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటూ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి కృషి చేస్తా. అది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసే కార్యక్రమాల్లో వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తాను.
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మరి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఇలా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. వారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమం ఇలా ప్రజలు పెద్ద ఎత్తున మళ్ళొకసారి కూడా సీఎంగా రెండోసారి రావడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది.
వికారాబాద్లో ముఖ్యంగా వికారాబాద్ను జోగులాంబ జోన్లో ఉంది, దాని నుంచి చార్మినార్ జోన్లో కలపాలని చెప్పి కేసీఆర్ గారు అంతకుముందే గెలిపించినట్లయితే కలుపుతానని చెప్పి చెప్పారు. అది కూడా సార్ని అడగబోతున్నాను. అట్లాగే మంచినీటి సమస్య ముఖ్యంగా తీర్చబోతున్నాను.
ఎమ్మెల్యేగా 2 సార్లు ఓడిపోయిన తర్వాత మూడోసారి మేము గెలవడం జరిగింది. తెలంగాణ ప్రాంతం ఈరోజు సమగ్ర అభివృద్ధిలో భాగంగా బంగారు తెలంగాణ కోసం కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో తప్పకుండా మా ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటామనేటువంటి ఆశ మాలో ఉంది. ప్రధానంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ నిర్మాణం చేసుకోవాలనేది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచడం కోసం పరిశ్రమలు నెలకొల్పాలనేది ముఖ్య లక్ష్యంగా మాకున్నది.
నేను కొత్తగా ఎంపీకి వెళ్ళి ఇప్పుడు ఎమ్మెల్యేకి వచ్చిన చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం ఈరోజు ఓటు కూడా తీసుకున్నా అసెంబ్లీలో, తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. ఏది ఏమైనా నా నియోజకవర్గం పర్ఫెక్ట్గా అన్ని రకాలు కూడా డెవలప్ చేయాలనుకుంటున్నాను.
గతంలో 2014లో నేను పోటీ చేసి కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ గవర్నమెంట్ మనది ఉన్నది, ప్రభుత్వం మనది ఉంది, కేసీఆర్ మనవాడు కాబట్టి సీఎం గారు ఏ ఫండ్ ఉన్నా బ్రహ్మాండంగా మేయర్ కూడా ఉండడం వల్ల ఫండ్స్ బాగా తెచ్చి ఉప్పల్ డెవలప్మెంట్ కారకులమైన ఆ డెవలప్మెంట్లో భాగంగా మరి ఉప్పల్ను చాలా డెవలప్ చేసిన సందర్భంగా మరి ఈ రోజు ఇంకా కూడా డెవలప్ చేయాలన్న తపనతోటి ఉప్పల్ హైవే రోడ్డు తీసుకున్నా, మరి అదేవిధంగా నల్ల చెరువు తీసుకున్నా, ఇంకా వేరే హాస్పిటల్ తీసుకుని ఇవన్నీ కూడా కావాల్సిన పనులు కాబట్టి అవన్నింటి దృష్టిలో పెట్టుకుని ఈరోజు డెవలప్మెంట్ ముందు వస్తున్నాం. ఉప్పల్ నియోజక ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తీసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది.
15 సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం నియోజకవర్గంలో నాది. నా పోరాటానికి న్యాయం చేశారు మొన్నటి ఎన్నికలలో. మహాకూటమి పేరు మీద నాకు మోసం జరిగితే తిరుపతి వెంకటేశ్వర స్వామి మాదిరిగా కేసీఆర్ గారు ఆదుకొని నాకు టికెట్ ఇస్తే ప్రజలు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. ఈరోజు 119 నియోజకవర్గాలలో అభివృద్ధి చెందిన నియోజకవర్గాలుగా సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ ఏ రకంగానైతే చెప్పుకుంటారో, తెలంగాణకు ముఖద్వారమైన కోదాడ నియోజకవర్గానికి కూడా ఈ మూడింటి పక్కన నాలుగో నియోజకవర్గంగా చేర్చేటందుకు నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను.
ప్రతి సమస్య యొక్క మూలాల్లోకి పోయి అన్వేషించి పరిష్కార మార్గాలు వెతుక్కున్నటువంటి వాళ్ళం, ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళం, కేసీఆర్ నాయకత్వాన నేతృత్వాన. కాబట్టి శాసనసభలోకి కొత్తగా అడిగి ఉండవచ్చు, కానీ ప్రజా ఉద్యమాలకు సంబంధించి ప్రజా అంశాలకు సంబంధించిన దాని మీద ఇప్పటికే ఒక సమగ్రమైనటువంటి అవగాహనతో ముందుకు పోతున్నాం. ప్రత్యేకించి ఎన్నికల సందర్భంలో మన గమనంలోకి వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా జిల్లా స్థాయిలో ప్రభుత్వ పరిశీలనలోకి తీసుకొని వచ్చి పరిష్కారం చేసుకోవడం పెద్ద కష్టమైంది ఏం కాదని నేను భావిస్తున్నా.
నల్గొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీవించి ఓటేసి గెలిపించిన వారి కోసం జీవితాంతం రుణపడి వారి సమస్యలన్నీ పూర్తిగా 20 సంవత్సరాల్లో చేయలేనటువంటి సమస్యలన్నీ కూడా 5 సంవత్సరాల్లో పూరించి నల్గొండ నియోజకవర్గ ప్రజలకు నోట్లో నాలుకలాగా వెన్నంటుండి మరి నల్గొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానికి కోరుతున్నాను.
నాకు కూడా కేసీఆర్ గారు జర్నలిస్ట్గా గుర్తించే నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కూడా నేను కృషి చేస్తాను. ఇప్పటికే నేను జర్నలిస్టులలో జర్నలిస్ట్ యూనియన్కు సంఘానికి కార్యదర్శిగా నేను ఉండి కనుక అన్ని కమిటీలలో కూడా నేను సభ్యుడిగా ఉన్నాను. అన్ని సమస్యలు నాకు తెలుసు. ఏ కేసు ఏ ఇష్యూ ఎంతవరకు ఉందని కూడా నాకు బాగా అవగాహన ఉన్నది కనుక ఇప్పుడు ఇంకా ఈ సమస్యల పరిష్కారం త్వరగా అవుతుందని నేను మీ అందరికీ నేను చెప్తున్నాను.